అలాగే పాంచాల రాజు ద్రుపదుని కుమారుడు, ద్రౌపది అన్న, పాండవుల సైన్యానికి వ్యూహం రచించిన ధృష్టద్యుమ్నుడు అతను కూడా ఉన్నాడు. అతని జన్మ స్వయంగా దివ్యమైనది. ద్రోణాచార్యుని వధించేందుకు జన్మించినాడు. అతని చేతిలో ఉన్న శంఖం నుండి వచ్చిన సౌండ్ మాత్రం ద్రోణుని గుండెల్లో గుచ్చుకుంది. ఆ ధ్వనిలో ధర్మరక్షణ ప్రతిజ్ఞ ప్రతిధ్వనిస్తోంది. ఇంకా కృష్ణుడి శిష్యుడు, ఎన్నడూ ఓటమెరగని సాత్యకి కూడా ఉన్నారు. సాత్యకి తన శంఖం ఊదినప్పుడు యుద్ధరంగం మీద ఒక కొత్త శక్తి అలుముకుంది. ఆ ధ్వనిలో ఉన్నది గురువుపై భక్తి, మిత్రుడిపై విశ్వాసం మరియు యుద్ధంపై ధర్మం. ఈ యోధులంతా యుద్ధంలో పాల్గొనడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నారని తమ శంఖానాదాలతో నిరూపించారు. కౌరవుల సైన్యంలో ఉన్న భయానికి, గందరగోళానికి జవాబుగా పాండవుల వైపు నుండి ఒక దృఢమైన ఐక్యతతో కూడిన ఒక డివైన్ సౌండ్ వచ్చింది. ప్రతి గొప్ప వీరుడు తమ ఉనికిని చాటారు. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన నిజ జీవితంలో మనం కూడా ఈ బలాన్ని ప్రదర్శించాలి కదా. bhagavadgita మనకు నేర్పేది ఏంటంటే, మన నిజ జీవితంలో యుద్ధంలో విజయం సాధించడానికి మన సొంత బలం మాత్రమే కాదు, మనకున్న అద్భుతమైన మద్దతు వ్యవస్థను అంటే అలైస్ను కూడా గుర్తించాలి. ధర్మం వైపు నిలబడినప్పుడు మనకు సామర్థ్యం, ధైర్యం మరియు నిలకడ ఉన్న వ్యక్తుల మద్దతు దొరుకుతుంది. మనం ఎప్పుడూ ఒంటరిగా ఉండం. మన లక్ష్యాలు ధర్మబద్ధమైనవి అయితే మనకు మద్దతు ఇచ్చే వ్యక్తుల బలం మనకు లభిస్తుంది. మనం ఆ మద్దతును గుర్తించి వారి బలాన్ని నమ్మాలి. ఇంతమంది వీరుల శంఖానాదం తర్వాత యుద్ధభూమిలో ఆ తర్వాత ఏం జరిగింది? వారి శబ్దం కౌరవుల మీద, ముఖ్యంగా దుర్యోధనుడి మీద ఎలాంటి ప్రభావం చూపింది తెలుసుకోవాలంటే 18వ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.